అందరూ మా అమ్మ మీదకి ఒక్కసారిగా గొడవ దిగిపోయారు. మా అమ్మ ఏమో షాక్లో ఉండిపోయి మా చెల్లెల్ని అలానే చూస్తూ ఉంది. ఎవ్వరు ఎన్ని అంటున్నా కానీ ఏమీ మాట్లాడట్లేదు ఆమె అయితే. ఒక్క ఫైవ్ మినిట్స్కి మా అమ్మ దెయ్యం పట్టిన దానిలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ తల కొట్టుకోవడం, కిందున్న ఇసుకను పట్టుకొని చల్లడం, ఒంటి మీద చీర కూడా నిలవట్లేదు, పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంది. నాకన్నా కూడా మా చెల్లెలంటే మా అమ్మకి చాలా ఇష్టం. ఆ రోజు కూడా మా చెల్లెలు ట్రీట్మెంట్కి అప్పు కోసం ఎవరినో అడగడానికి వెళ్ళిందంట. తను వచ్చేసరికి ఇలా జరిగిపోయింది. ఇంకా ఆ రోజు నుంచి మా అమ్మ మా నాన్నకి ఊరికూరికే గొడవలు జరిగేవి, ఊరికూరికే కొట్టుకుంటూ ఉండేవాళ్ళు. అవన్నీ భరించలేక ఒకరోజు మా అమ్మ వేరే అంకుల్తో వెళ్ళిపోయింది. నాకైతే ఒక్కటే ఒక్క బాధ, ఆ రోజు నన్ను కూడా తనతో తీసుకెళ్ళుంటే బాగుండేదే అని. అంటే నాకు అప్పటికి ఎయిట్ ఇయర్స్, నా పనులు నేనే చేసుకోలేను. మా నాన్నేమో ఫుల్ డ్రింక్ చేసేసి ఒక్కసారి నైట్ టైం మొత్తం ఇంటికి రాడు. నాకు ఒక బియ్యపు గింజంత అదృష్టం ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అదే ఊర్లో మా నాన్న సొంత చెల్లెలు, అంటే మా అత్త కూడా అదే ఊర్లో ఉంటుంది. ఇంకా మార్నింగ్ అంతా మా ఇంట్లో ఉండి నైట్ అవ్వగానే ఆమె దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని.